యానాంలో గత పాతికేళ్లుగా కనకాలపేట, యూకేవీ నగర్ మరియు భీంనగర్ గ్రామ ప్రజల ఇబ్బందులు పడుతున్న విషయం తెలిసిందే. ప్రభుత్వం ఎనిమిది నెలలు సమయం ఇవ్వాలని కోరటంతో సుమారు పది నెలల పాటు సమయం ఇచ్చిన కానీ ప్రభుత్వ అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఆ గ్రామ ప్రజల నుండి ప్రతిరోజు తనపై ఒత్తిడి రావడంతో స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి గత మూడు రోజుల క్రితం హెచ్ఆర్ సంస్థ వారికి, అదేవిధంగా పరిపాలనా అధికారికి ఆదేశాలు జారీ చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రస్తుతం ఉన్న స్థలంలో సేకరించిన వ్యర్థాలను వేయటం లేదు. అదేవిధంగా ఇక మీద కూడా వేయరాదని పరిపాలనా అధికారి సమక్షంలో ఆదేశాలు జారీ చేశారు. ఇక మీద నుండి గతంలో సేకరించిన చెత్తను కూడా రిటెండర్ వేసి ఉన్న చెత్తను రీసైక్లింగ్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. వచ్చే నెల పదవ తారీఖు నుండి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో కూడా అదే సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు. ఇక మీద డంపింగ్ యార్డులో చెత్త వేయాలనే ఆలోచన వస్తే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని, అదేవిధంగా చుట్టూ కొన్ని ప్రదేశాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కనకాలపేట, భీంనగర్ మరియు యూకేవీ నగర్ గ్రామ ప్రజలు, పెద్దలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రెండు రోజుల నుంచి జరిగిన విషయం తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఆల్రెడీ ఆర్ఏ గారికి, నాకు, మన కనకాలపేట వాస్తవులకి, భీమనగర్ వాస్తవులకి, యూకే నగర్ ప్రజలకి, చుట్టుపక్కల ఎవరున్నారో కూడా ఆల్రెడీ ఇచ్చిన మాట ప్రకారం మనమే టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ అనేది చిటికలో జరిగిపోవు, దానికి కూడా పనులు విధానాలు వెంటనే జరగట్లేదు. కొన్ని అడ్డంకులు ఆటంకాలు ఎప్పుడు ఉంటున్నాయి కాబట్టి మనకి ఆ పరిస్థితుల ప్రకారం సరే వాళ్ళు అడిగిన ఇది ప్రకారం మనం ఇవ్వడం జరిగింది. ఆ టైం కూడా అయిపోయింది. సార్ కూడా గౌరవించి సార్ నేనైతే చేయగలిగింది చేశాను, ఇంకా మరి ప్రయత్నం జరగలేదు అని చెప్పి మీరు అన్న మాట ప్రకారం నన్ను ఇంకా ఓ పదిహేను రోజులు నెల రోజులు అడిగినా కూడా ఇంకా అయిపోయింది సార్. ఇంకా ఇంకా నేను నేను మాటలు పడాల్సి వస్తుంది, నేను పడలేను, చేయగలిగిందన్న పూర్తిగా చేయాలని చెప్పి మేము చేసేసాం. దానికి ఈ రోజు ఏంటి అంటే ఇలా వదిలి కొద్దీ చెత్తకు మరి అంటుకుపోవడం ఇది ఆగట్లేదు. ఇప్పుడు మనమే నుంచున్నాం ఒక పావు గంట నుంచి పేల్చలేని పరిస్థితి. ఇంకెక్కడ ఉండి వాళ్ళ పరిస్థితి ఇంకా దేవుడికే తెలియాలి, ఇంకా వాళ్ళు భరించలేని పరిస్థితి. ఇదేంటి అంటే ఆ ఇప్పుడున్న ఈ ఈ పరిస్థితికి ఏంటంటే ఇక్కడ డంపింగ్ యార్డ్ లో ఒక ట్రాక్టర్ కూడా డంపింగ్ చేయడానికి లేదు. దానికి అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా నేను ఒక రోజు ఊర్లో ఉన్నా ఒక రోజు లేకపోయినా ప్రతి ఒక్కరిది బాధ్యత ఇక్కడ.
మేము
అదే చెప్తున్నాను నేను కూడా, ఆపేమనే చెప్తున్నాను. అది వాళ్ళు కొట్టరు చెప్తున్నాను మీకు. ఎలా అంటే చుట్టుపక్కల ఎవరో కొడతారు, మళ్ళీ అది మనం మన గవర్నమెంట్ అనుకోకూడదు కదా. ముప్పై సంవత్సరాల బాణీలో ఎవరో ఒకరికి ఇక్కడ చెత్త కొట్టడం అలవాటు ఉంటది ఏమండి, ఒకసారి వినండి.
వెలిగించేస్తాం.
పాతిక ముప్పై సంవత్సరాలు బానీలో ఎవరో ఒకరికి ఇక్కడ చెత్త కొట్టడం అలవాటు అయిపోయి ఉంటది. ఆంధ్ర వాళ్ళు కొట్టుకోవచ్చు, పక్క వాళ్ళు, కాపుల వాళ్ళు వాళ్ళు కొట్టచ్చు, వెనకాల వాళ్ళు కూడా ఎవరో ఒకరు కొడతారు. ఆ బాణీని మనం మార్చాలంటే ఆపుతానే ఉండాలి. మీకు అర్థమైందా? అది కొన్ని సంవత్సరాలకి, నెలలకి, సరే కొన్ని నెలలకి అలవాటు అయ్యేటప్పటికి తీయించుకుంటాం. మనం ఆల్రెడీ అలా పని చేసుకుంటా పోతున్నారు కాబట్టి తీస్తారు. ఇప్పుడైతే ఇంకా కొట్టి పని లేదు ఇక్కడ, ఎవరు కొట్టరు, ఎవరు వచ్చినా కూడా అయిపోయింది. అది ఆ మొక్క నేను చెప్పాలి.
మేము
ఏమండి,
ఆపేసాం కదా, పదహారు సంవత్సరాలు ఆపేసామండి మేము.
మీకు మీకు అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా
పదహారు సంవత్సరాలు దండా చేసి ఆపే పదహారు
ఇప్పుడు దాకా కూడా
అవునవును
సంవత్సరాలు అయింది.
ఒక ఈదోలు గొడవ పెట్టి ఒక రోజు ఒక ఐదోళ్ళు గొడవ పెట్టి ఇంకో ఐదేళ్ళు గొడవ పెట్టి ఇలాగే మేము కొద్దిగా పెద్ద ఎక్కువగా చేయకుండా కొద్ది కొద్దిగా మీకోసం మేము తగ్గొచ్చి ఆపుకుంటూ వచ్చామండి ఇప్పుడు దాకా.
అవును తగ్గారు. అవును, ఆగారు ఆగారు. అవునండి, అవును అవును.
మీరు ఏదో డిపార్ట్మెంట్ బతిమాలకోవడం ఏదో చేసేసి ఎందుకు ఇక్కడ నుంచి మీరు హామీ ఇస్తున్నారు కాబట్టి
చెప్పారు పదహారు సంవత్సరాలు అయింది మన దండా కాసి ఆపేసాం కదా.
ఎవరు ఎవరు కొడతారు సార్?
ఇక్కడ నుంచి ఏ తాట పడినా మేము ధర్నా చేస్తాం.
నేను నేను వచ్చి కూర్చున్నానంటే మీకు ముందు నేను ఉంటానంటే అసలు నేను మీకు కూడా ఇప్పుడు కూడా చెప్ నేను నిన్న నిన్న సార్ కూడా sir yesterday what I told you remember, నిన్న కృష్ణ గారు సార్ కూడా నిన్న పదిహేను రోజులు టైం ఇవ్వండి సార్, మీ పబ్లిక్ మీ జనం కదా, మీ మాట వింటారు అని అన్నారు.
మీరు కూర్చోవాలి. ముందు మీరు ఇంకా రోజులు కనిపిస్తే మాత్రం మీకు డ్రాప్ అయిపోతాం. ఓకేనా? అదే కదా, ఏదో భరోసా ఇవ్వాలి కదా.
సార్ నా మాట అన్నారు కాబట్టి మళ్ళీ ఇన్ని సంవత్సరాలు ఆగారు. నేను కూడా ఇంకా పద్ధతి కాదు సార్ నాది అది. నేను మీకు టైం ఇస్తూనే వచ్చాను. జనవరిలో చేద్దాం నన్ను పండగ టైం పద్ధతి కాదు. అలా ఒక నెల గెంటుకుని వచ్చాను. ఈ నెల కూడా మీరు అడిగారు, ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు చూశాను. చూసి ఇంక ఇది కరెక్ట్ కాదు, మాకు చేతిలో కాగితాలు ఉండి కూడా మేము చేసుకోలేకపోతే ఆల్రెడీ మీకు గవర్నర్ గారు ఇక్కడ కొట్టద్దు అని ఇచ్చేసారు.
ఆల్రెడీ ఇది మీరు లేని టైంలో కూడా
అన్ని ఇచ్చేసినప్పుడు వాళ్ళు ఎక్కడ కొట్టుకుంటారో అనేది గవర్నమెంట్ నిర్ణయం. నేను కూడా గవర్నమెంట్ కి సహకరించి పలానా ఇంకో చోట ఎక్కడో స్థలం చెప్తే అక్కడ కూడా జనాలకు ఇబ్బంది లేని చోట మనం చూడాలి. అంతే తప్ప ఆ రోజు ఆ డాక్యుమెంట్ లో మనకి ఇచ్చిన దాంట్లో పలానా గోపాల్ నగర్ పక్కన కొట్టాలని చెప్పారు. అది కూడా మనమే వ్యతిరేకించాం. ఎందుకంటే అక్కడ కూడా మన వాళ్ళు అందరూ ఉన్నారు, అక్కడ కొట్టకూడదని. అక్కడ కూడా కొట్టడానికి వీల్లేదు. వాళ్ళే స్థలం వెతుక్కున్నారు. మొన్న పందులంకలో ఎక్కడో పెట్టుకున్నారు. రెండున్నర లక్షలు నెల నెలకి రెంట్ ఇవ్వడానికి మన అందరూ కూడా మరి గవర్నమెంట్ వాళ్ళతో సహకరించి ఏదో పడుతున్నారు. అది ఎప్పుడు జరగాలి? మనం ఇది ఆపితే కదా జరిగేది.
అదేనండి, అదే జరగదండి.
ఇది లేకపోతే ఇంకా అది ఇంకా అలా ఏటారు కాల బొమ్మ అలా గాల్లో కనబడుతూ ఉంటది. అది సార్ I told you, నేను నేను సార్ కూడా నేను సార్ వినే కథ అయిపోయింది, ఇంకా అది లేదు చాలు సార్, ఇంకా మీకు నా బాధ తెలియట్లేదు నేను చెప్తుంటే మీకు అది అక్కడికి వస్తే తెలుస్తుంది అని చెప్పి చెప్పాను నిన్న కూడా.
మేము
లేదండి లేదండి అని నన్ను నన్ను అడుగుతున్నారు పదిహేను రోజులు నెల రోజులు. సార్ ఈ కథ క్లోజ్ సార్, మీరు ఇంకో ప్లేస్ చూసుకోండి సార్.
కిటనయ్య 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 డంపింగ్ యార్డ్ అంటే మూడు గ్రామాల సమస్య, కనకాలపేట, యుకునారు, భీమనారు.
నేను ఒప్పుకోలేదు సార్, అదే చెప్పాను ఆల్రెడీ.
అర్థమైందా?
ఏమండి
ఇప్పుడు గతంలో ఇరవై ఆరు రోజులు ధర్నా చేసామండి.
వాళ్ళు దీని గురించి నానా ధర్నా జరిగింది ఒకసారి.
అవునవును,
ఇప్పుడు మాట్లాడకపోతే
ఒకసారి జరిగింది కదా,
నేను అమర
చెప్తుంది, మేము చెప్తాం.
కొన్నాళ్ళు మేము జరిగింది కదా,
దీక్ష చేసినప్పుడు
దేని గురించి
మీరు వచ్చిన తర్వాత
ఊరు తిరిగింది కదా,
ఎందుకు అవుతుందో,
మేము
మన మా ఊరు
ఏమండి
ఇది మూడు
తిరిగింది,
మీరు నేను
గ్రామాల సమస్య.
ఊరు తిరిగింది, ఊరు తిరిగిందండి.
నేను మీకు ఒక విషయం చెప్తున్నాను.
మీకు మీకు ఒక విషయం ఒక విషయం చెప్తున్నారు, ఒకసారి ఎవరో మాట్లాడండి.
మాట్లాడు, మాట్లాడు,
ఏమంటే డంపింగ్ డంపింగ్ ఆపేయడం పెద్ద విషయం ఏం కాదండి. క్లీన్ చేయడానికి కూడా వాళ్ళు అవకాశం ఇచ్చారు. కాకపోతే ఇందులో ఏంటంటే ఆ టైంకి స్థలం చూపించుంటే ఇది కొండ నిండా పోతుంది. అది జరిగిన తప్పు.
ఇది వరకు ఇంత వచ్చింది కదండి, వీళ్ళన్నా కావాలని వేస్తున్నారు, కావాలని వేస్తున్నారండి.
ఆ ఇప్పుడు ఇంత లేదు. Now from all the areas
ఊరు తిరిగింది మూడు నెలలు పడుకున్నాం.
అది మనది వెళ్ళ వెళ్ళాలి కదా, దయచేసి అది నేను కట్టిస్తాను సార్. ఏమంటే కృష్ణ గారు ఇప్పుడు చెప్పేది ఏంటంటే డంపింగ్ యార్డ్ సమస్య ఆల్రెడీ ఆయన రెండు రోజుల నుంచి గౌరవంగా ఆపేశారు, అది సమస్య లేదు. నేను ఈ రోజు రావడానికి కారణం ఏంటంటే నిప్పు ఆగట్లేదు. నిప్పు ఆగపోతే మనం ఎంత చేసి ఉపయోగం లేదు. ఇది అలా ఎవరో ఒకరు అంటిస్తూనే ఉంటారు సార్. ఇప్పుడు ఏమంటున్నారు ఆయన, ఫైర్ ఇంజిన్ లోపలికి ఎలాగ వెళ్ళాలి అంటారు. ఫైర్ అసలు లోపలికి వెళ్ళడానికి వెనకాల మన వాళ్ళు, వెనక ముందు మా వాళ్ళేనండి. దీన్ని కొన్ని రోజులు అలా అలవాటు అలవాటుగా పోగొట్టుకుంటూ ముందు ముందు అది బ్లాక్ చేయకపోతే ఎవరో ఒకటి రేపు పొద్దున్న కాపులపాలెంలో పెళ్లి అయితే అక్కడ ఇక్కడికి వచ్చే కొడతారు, లేకపోతే పలానా తాళరోలో వస్తే మన ఏంటంటే కనబడడానికి మన ఊరికి ఈఫిల్ టవర్ కంటే కొండ ఎక్కువ కనబడుతుంది.
రోడ్డు మీద వేస్తున్నారు, రోడ్డు మీద.
ఇక్కడ ఒకరిని వేయమనండి, పోలీసు వాళ్ళని ఎవరినో మున్సిపాలిటీ వాళ్ళని ఒకరు వేయమనండి.
ఉండాలండి మొత్తం.
మొత్తం కర్రలు పాతండి.